Hi friends, welcome to Suresh sir classes. Telangana రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈరోజు విద్యార్థుల్లో బయట వ్యక్తులతో జరుగుతున్నటువంటి ఒకే ఒక చర్చ, VRO NOTIFICATION వస్తుందా? ఎందుకు వస్తుంది? ఇన్ని రోజులు లేని సందేహం అంది. ఇన్ని రోజులు ఏమన్నారు? పాత వాళ్ళతోనే భర్తీ చేస్తున్నారు, అసలు కొత్త వాళ్ళకు అవకాశం లేదన్నారు. ప్రభుత్వం ఏమన్నది? పాత వాళ్ళ 6,000 మందిని తీసుకుంటాం, మిగతా భర్తీని నోటిఫికేషన్ ద్వారా ఫిలప్ చేస్తామన్నారు. కానీ సమస్య కోర్టు దాకా వచ్చింది. చాలామంది డిస్కషన్ చేశారు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ నే వాళ్ళకుంది, అంటే గత విఆర్ఓలకు. కొత్తగా డిగ్రీ క్వాలిఫికేషన్ పెడితే బాగుంటుంది అనే రకరకాల చర్చలు, వాదోపవాదనలు మనం మాట్లాడుకోవడమే తప్ప ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాలేదు. కానీ ఇటీవల ట్రెండింగ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, త్వరలో 56,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నట్టు స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. అందులో రెవెన్యూ శాఖలో 10,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నాం అని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది. ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఏదో ప్రగల్భాలు పలకకుండా మన పని మనం చేసుకోవాలని చెప్పడానికి. ఎందుకంటే ఎవరైతే కాంపిటేటివ్ త్వరలో జరగబోతున్నటువంటి GPO గ్రామ పరిపాలన ఆఫీసర్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి తెలవాల్సిన విషయం ఏంటంటే, మ్యాక్సిమంగా గ్రాడ్యుయేషన్ ఏ కనుక ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ ఉంటే మీరు చేయాల్సిన పని సిలబస్ పైన ఒక అవగాహన ఉండాలి. ఇక చాలామందికి వచ్చే సిలబస్ ఏంటంటే, ఏం సిలబస్ ఉంటుంది? గతంలో ఆల్రెడీ నేను యూట్యూబ్లో వీడియో కూడా చేశాను, VRO NOTIFICATION రాబోతుంది, దానికన్నా ముందు సిలబస్ పైన మనకు అవగాహన ఉండాలి. సిలబస్ ఏముంది? సిలబస్ కొత్తగా ఏది రాదండి, గతంలో ఉన్న సిలబసే ఉంటుంది. కొత్తగా కొన్ని అంశాలను చేరుస్తారు. అందులో కొత్తగా ఉన్న అంశాలు నేను మీకు చెప్పిన. ఏముంది కొత్తగా అంశాలు? భూభారతి చట్టం. భూభారతి చట్టం పైన మీకు అవగాహన ఉండాలి. అంటే అంతకుముందు ఉన్నటువంటి ధరణి చట్టాన్ని తీసేసి భూభారతి చట్టం తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన క్లాసెస్ మన యాప్లో 25 రూపాయలకి మీకు ఆఫర్ ఇవ్వడం జరిగింది. చాలామంది తీసుకున్నారు, thank you. ఎందుకంటే ఇది కొత్తగా వచ్చినటువంటి చట్టం కాబట్టి దీనిపైన ఖచ్చితంగా మనకు క్వశ్చన్స్ వస్తాయి. నంబర్ 2, గ్రామ పంచాయతీ యాక్ట్, గ్రామ పంచాయతీ చట్టం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ చట్టం చదువుకున్నాం. సో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ చట్టం కొత్తగా వచ్చింది. అది కూడా మీకు సపరేట్గా క్లాసెస్లో ఇచ్చాను, పాలిటీ క్లాసెస్లో. అది కూడా 25 రూపాయలకి మీకు ఇచ్చాను, అది వినండి. ఇవి రెండు క్లాసెస్ వినడానికి కనీసం మీకు 20 రోజులు పడుతుంది. ఇవి కాకుండా గతంలో జరిగినటువంటి VRO exam, ఇప్పుడు మనం దాన్ని గ్రామ పరిపాలనా ఆఫీసర్స్ అంటున్నాం. ఎగ్జామ్ ఏదైనా జనరల్ స్టడీస్ అనేది కామన్ పేపర్. ఆ జనరల్ స్టడీస్లో కామన్ పేపర్ ఏముంది? మీకు ఇండియన్ హిస్టరీ కామన్గా ఉండాల్సిందే, తెలంగాణ హిస్టరీ కామన్గా ఉండాల్సిందే, ఆ తర్వాత మీకు ఇండియన్ పాలిటీ ఖచ్చితంగా మీరు చదవాల్సిందే. ఈ సబ్జెక్ట్స్ అయితే మారవు కదా. దానికి తోడు మీకు కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అవును, అంతకుతోడు మీకు జీకే, కరెంట్ అఫైర్స్ కామన్గా చదవాల్సినవి. అది కాకుండా art and culture, literature, Telangana movement అనేది కామన్గా జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరికీ తెలిసినటువంటి సిలబస్. ఇవి కాకుండా జనరల్ సైన్స్ అనేది అన్ని ఎగ్జామ్లకు కామన్. జనరల్ సైన్స్లో ఏముంది మనకు? ఫిజిక్స్ ఉంది, కెమిస్ట్రీ ఉంది, బయోసైన్స్ ఉంది. ఇవన్నీ కూడా మన యాప్లో ఉంచడం జరిగింది. ఇవన్నీ వినాలన్నా కనీసం మీకు 90 డేస్ ప్రిపరేషన్ ఉంటుంది. ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారో వాళ్ళకి నష్టం లేదు. వాళ్ళు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లాగా ఈరోజు NOTIFICATION వేసినా పోయి రాయగలుగుతారు. అట్లాంటి వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. కానీ ఇప్పుడైతే భూభారతి చట్టం వచ్చింది, అందరు చదవాల్సింది. అవునా? గ్రామ పంచాయతీ చట్టం అందరు చదవాల్సింది. కాబట్టి ఇప్పుడు అందరూ చేస్తున్న వీడియోలు ఏంటంటే, VRO NOTIFICATION రాబోతుందా, క్వాలిఫికేషన్ ఏముంటుంది, ఎన్ని ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయి, ఇలాంటివి చెప్తున్నారు. ఇవన్నీ మనం బంద్ చేసుకోవాలి. అది వచ్చినా రాకున్నా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా నువ్వు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతావు అన్న, పోలీస్ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతావు. పోలీస్ కానిస్టేబుల్ అయినా లేని సిలబస్ ఏంది? నువ్వు ఇవన్నీ చదవాల్సింది. ఎస్ఐ NOTIFICATION వస్తాయి, ఎస్ఐ NOTIFICATION నువ్వు ఇవన్నీ చదవాల్సిందే. అంటే ఎవరైతే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ జనరల్ స్టడీస్ ఆల్రెడీ చదివి పెట్టుకోండి. పోయినసారి VRO ఎగ్జామ్లో 150 మార్కులు ఇచ్చింది. ఆ 150 మార్కులలో మనకు తెలిసింది ఏంటంటే 75 మార్క్స్ జనరల్ స్టడీస్ ఉండే. మిగతా 75 మార్క్స్ ఏంది పరిస్థితి అంటే, మిగతా 75 మార్క్స్ మనందరూ తెలుసు. ఏముండే మిగతా 75 మార్క్స్? అర్థమెటిక్ ఉండే, రీజనింగ్ ఉండే, మన ఇంగ్లీష్ ఉండే, జనరల్ ఇంగ్లీష్ అవునా, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్. ఈ అర్థమెటిక్ రీజనింగ్ నువ్వు వినాలన్నా, క్లాసెస్ కొత్త వాళ్ళు అర్థం చేసుకోవాలన్నా కనీసం 3 మంత్స్ పడుతుంది. అంటే 90 రోజులు నువ్వు అర్థమెటిక్ రీజనింగ్ నేర్చుకోవాల్సింది. మన యాప్లో ఈ క్లాసెస్ కూడా ఉంచడం జరిగింది. పూర్తి VRO కోర్సును కూడా త్వరలో లాంచ్ చేయబోతున్నాం. ఆల్రెడీ క్లాసెస్ రికార్డింగ్ నడుస్తుంది. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ కేవలం 25 రూపీస్కే పెట్టిన మన హైకోర్టు ఎగ్జామ్లో 40 మార్క్స్ వచ్చినాయి. దానిపైన దగ్గర దగ్గర 1000 స్టూడెంట్స్ మన యాప్లో తీసుకున్నారు. పాలిటీ 1500 మంది తీసుకున్నారు. 25 రూపాయలకి ఇంగ్లీష్ ఉంది. దాదాపు 100 వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ వినడానికి కనీసం నీకు ఒక 20 డేస్ పడుతుంది. అంటే వాడు ప్రభుత్వం ఎప్పుడు NOTIFICATION ఇస్తాను ఎదురు చూడడం మానేసేయండి. మనం అర్థమెటిక్ చదువుకోవాలి, రీజనింగ్ చదువుకోవాలి, జనరల్ ఇంగ్లీష్ చదువుకోవాలి, ఇండియన్ పాలిటీ చదువుకోవాలి, భూభారతి చట్టం చదువుకోవాలి, జనరల్ సైన్స్ చదువుకోవాలి, INDIAN HISTORY చదువుకోవాలి, ఇండియన్ పాలిటీ చదువుకోవాలి, తెలంగాణ హిస్టరీ చదువుకోవాలి, జీకే కరెంట్ అఫైర్స్ పైన అవగాహన ఉండాలి. ఇవన్నీ చెప్పరు వాళ్ళు. ఇవన్నీ చెప్పకుండా NOTIFICATION రాబోతుందా అనగానే అందరూ చూస్తారు. వాడు ఎప్పుడు వేస్తే మనకి ఏం చేసేదండి?
ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్ వాడి సిలబస్ని పూర్తి చేయాలంటే ఖచ్చితంగా 6 నెలల నుండి 9 నెలలు పడుతుంది. ఆల్రెడీ చదివిన వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. ఎవరైతే కొత్తగా గ్రాడ్యుయేషన్ అయ్యి, అరే నాకు గవర్నమెంట్ జాబ్కి నేను ప్రిపేర్ కావాలనుకుంటున్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్లో నాకు ఏదో ఒక జాబ్ కావాలా, దానికి ఏముంటుంది, క్వాలిఫికేషన్ ఏముంటుంది, మ్యాక్సిమం డిగ్రీ పెడతా అంటారు. ఒక డిగ్రీ క్వాలిఫికేషన్, సిలబస్ ఏముంటుంది, సిలబస్ పైన నీకు అవగాహన ఉంటుంది. ఆ తర్వాత ఏముంటుంది, ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎట్లా చేయాలి, మనకి ఈజీ సబ్జెక్ట్ ఏముంది, జిఎస్లో ఏమున్నాయి, అర్థమెటిక్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, రీజనింగ్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, ఇంగ్లీష్లో ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, అవునా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉన్నాయి, అవునా, దాంతోపాటు టెన్సెస్ ఉన్నాయి, యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్, అవునా, ఈడియమ్స్, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం నేర్చుకోవాలంటే టైం పడుతుంది కదా, అవునా. రీజనింగ్లో నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఉన్నాయి, అర్థమెటిక్లో నెంబర్ ఆఫ్ టాపిక్స్ ఉన్నాయి, ఇండియన్ హిస్టరీలో మోడర్న్, మిడివల్, ఏన్షియంట్ ఉంది. ఇవన్నీ మీరు చదువుకోవాలి కాబట్టి సో NOTIFICATION అనేది వస్తుంది అనుకో, ఎందుకంటే నీ కోసం నా కోసం కాదు, సర్కార్ కోసమే కావాలి. ఎందుకు స్వయంగా మంత్రులే చెప్తున్నారు ఇంతవరకు మేము NOTIFICATION ఇవ్వలేదు. ఇక పెద్ద విచిత్రం చెప్తా చూడండి, మన మంత్రులు ఏమన్నారు, ఎస్సీ వర్గీకరణ పూర్తయింది కాబట్టి త్వరలో నోటిఫికేషన్లు వేస్తున్నాం, నెక్స్ట్ నెల నుండి ఉద్యోగాల జాతర ప్రారంభం కాబోతుంది. అదే కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఏమంటారు తెలుసా, బీసీలకు 44% రిజర్వేషన్లు ఇవ్వకపోతే నోటిఫికేషన్లు అడ్డుకుంటామంటారు. ఇక చదువుడు బంద్ చేస్తామా? బంద్ చేస్తామా? కాదు కదా. You must, as a competitive aspirant, you must have your own strategy. First మన ప్రిపరేషన్ అంతా పూర్తి చేసుకోవాలి, అవును, ఆ తర్వాత వీటన్నిటిపైన ఫోకస్ చేయాలి. So don't waste your time. కష్టపడి ఇష్టపడి చదవండి. నిన్న మొన్న 3 days high court exams జరిగినాయి, దానికి సంబంధించిన కీస్ పెట్టడం జరిగింది. అలాంటి క్లాసెస్ వినండి, నాలెడ్జ్ పెంచుకోండి, సమయాన్ని వృధా చేయకండి, రైట్. సిలబస్ పూర్తి చేసుకోండి. ఒక్కసారి ప్లేస్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియచేయండి. ఎవరైతే ఫ్రెష్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు దేవుణ్ణి ప్రార్థించండి, ఇప్పుడే NOTIFICATION రావద్దని. ఆల్రెడీ ప్రిపరేషన్ ఎవరైతే స్టార్ట్ చేసారో ఈ మంతే NOTIFICATION వస్తే బాగుంటుంది, ఉద్యోగం మనకే రావాలి అని కోరుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఏదేమైనా ప్రిపరేషన్ is yours. అందరి బ్రెయిన్ ఒక రకంగా ఉండదు, అందరి రిమెంబరింగ్ కెపాసిటీ ఒక రకంగా ఉండదు, అందరి గ్రాస్పింగ్ పవర్ ఒక రకంగా ఉండదు. సో ఎవరి ప్లానింగ్ ప్రకారం వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. చెప్పుడు మాటలు మాత్రం దయచేసి వినకండి, ఓకేనా? I wish all the best, I wish all success. Thank you.